హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నా వంటగదిని నేను ఎలా సర్దుకున్నానో చూద్దాం రండి. మాకైతే వంటగది కొంచెం చిన్నదేనండి, ఎక్కువగా షెల్ఫ్స్ కూడా లేవు. వంటిల్లు చిన్నగా ఉన్నా సరే ఎక్కువ అడ్డాలు కిందంతా లేకుండా మనం చక్కగా ఎలా అమర్చుకోవచ్చో చూడండి. ఏది ఏమైనా మన ఆడవాళ్ళు మనకు నచ్చినట్టుగా మనం నచ్చినట్టుగా ఉండేది మన వంటింటి ప్రపంచంలోనే కదండి. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ఇక్కడ ఈ డోర్ వెనకాలైతే ప్యూరిఫైయర్ పెట్టించాము. దాని కిందగా ఒక చిన్న స్టాండ్ బిగించి ఒక చిన్న డెకరేటివ్ ఐటెం లాంటి పెట్టి రెండు బాటిల్స్ అండి, ఒక రాగి చెంబు ఉంటుంది వాటర్ తీసుకోవడానికి. ఈ రాగి చెంబుని అలా మనం కొంచెం ఓవర్గా బోర్లిచ్చుకున్నామని అంటే స్మెల్ రాకుండా ఉంటుందండి. ఇక ప్యూరిఫైయర్ పక్కగా ఒక టైల్స్ ముక్క పెట్టించుకొని wiper, Pitambari, Colin, Vim, Lizol water, ఒక గ్లాసు, సామాన్లు తోమే పీస్ అవన్నీ అక్కడ పెట్టుకుంటానండి. ఇక షింక్ దగ్గరకు వస్తే విమ్ బాటిల్ ఒకటి ఉంటుందండి వాష్ చేసుకోవడానికి. ఇంకా టాప్ దగ్గర ఒక చిన్న లీవ్స్ పెట్టుకున్నాను. పక్కనే గ్యాస్ స్టవ్ అండి. ఆ పైన కూడా నేను డెకరేటివ్గా ఆ పచ్చని ఆకులు, ఫ్లవర్స్ అలా సెట్ చేసుకున్నానండి. ఇక స్టవ్ పై భాగంలో అయితే మనం గరిటెల స్టాండ్ అమర్చుకుని, ఇది నేను అమెజాన్లో తీసుకున్నానండి. ఆ గరిటెలన్నీ అక్కడ సెట్ చేసుకున్నాను. కట్టరు, గరిట, గారెలు తీసుకునేది అన్నీ, టీ వడకట్టుకునేది అన్నీ కావాల్సినవన్నీ అలా అమర్చుకున్నానండి. ఇక్కడైతే ఈ షెల్ఫ్ నాకు కావాల్సిన సైజులో సెట్ చేయించుకున్నానండి. పై భాగంలో అయితే తక్కువ వాడేటివి పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎర్ర కందిపప్పు, శనగలు, పెసరపప్పు అలా పెట్టుకున్నానండి. దానికి కిందగా వస్తే ఒక చిన్న డెకరేషన్ లాంటి పెట్టుకున్నాను. ప్లాస్టిక్దేనండి అది. గోధుమ రవ్వ, సేమియా, చింతపండు, కారము, పంచదార పెట్టుకున్నానండి. అటు ఇంకా ఈ షెల్ఫ్లో అయితే నేను కచూరి మేతి, వెల్లుల్లి కారం, పిస్తా, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం, జీడిపప్పు, బాదం, ఎల ఎలాచి, కాఫీ పౌడర్, టీ పౌడర్. ఇంకా దాని కింద షెల్ఫ్లో వచ్చి మసాలాలండి. ఆ మెంతిపిండి, ఆచి గరం మసాలా, మటన్ మసాలా, చికెన్ మసాలా, రసం పొడి, ధనియాల పొడి, మిరియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు. ఇంకా దాని కింద షెల్ఫ్లో వచ్చి వంట సోడా, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు. అదైతే టీ పొడి అండి. ఇది సాల్టు, ఇది గ్రీన్ టీ ఆకు. మనం వాటర్లో వేసుకొని కాచుకొని తేనె, నిమ్మరసం కలుపుకొని తాగడమేనండి. కింద షెల్ఫ్లో వచ్చేసేసి నేను ఆ వంటకి వేడి పట్టుకుంటారు కదండి హ్యాండిల్స్ అవి, తర్వాత విజిల్స్ పక్కనున్నాయి. ఇవైతే మసాలాలండి.
బిర్యానీ స్పైసెస్ అంతా ఇందులోనే ఉంటాయి, బిర్యానీ పౌడర్తో సహా. పక్కనే మన కళ్ళు రాక్ సాల్ట్ అండి, కందిపప్పు అండి ఇది. ఇక్కడైతే ఒక కాళహస్తీశ్వర ఒక స్టిక్కర్ పెట్టుకున్నానండి. పక్కనే ఒక ప్లాస్టిక్ ట్రీ పెట్టుకున్నానండి. దాని తర్వాత ఇవన్నీ ఆయిల్స్ అండి, ఆయిల్ నెయ్యి అలా ఉంటాయి. ఇక పక్కనే చాకులు అవన్నీ వేసుకొని పెట్టుకున్నానండి, కత్తెర అవి, చిన్న రోళ్ళు, యాలకులు అలా దంచుకోవడానికి, ఒకటేమో పచ్చళ్ళు అవి దంచుకోవడానికి, ఒక చిన్న బిందెతో నీళ్లు ఉంచుకుంటానండి. ఇక మాకు పక్కనే విండో వచ్చింది, ఆ విండో కూడా డెకరేషన్గా ఆ లీవ్స్ అలా వేసుకున్నానండి, చూడడానికి అందంగా ఉంటుందని. ఇక ఆ విండో పక్కగా ఉండే ఆ షెల్ఫ్లో వచ్చి నేను మిక్సీ జార్లు పెట్టుకున్నాను. దాని పక్కనే చాపర్ అండి. దాని వెనకాల వచ్చి ఎప్పుడైనా వంటకు ఉపయోగించే వస్తువులు, బాక్సులు, ఎప్పుడైనా పాలకి గిన్నెలు, అలా అన్ని స్టీల్ అన్నీ అమర్చుకున్నానండి. ఇంకొంచెం పక్కకు వస్తే అవన్నీ బాక్సులు అండి, పూరీ బాక్సులు. అవి ఎవరికైనా ఏమన్నా పెట్టడానికి, ఎప్పుడైనా ఏదైనా నిల్వ చేసుకోవడానికి ఉపయోగిస్తాను. ఇక ఇటు పక్క కూడా స్టీల్ గిన్నెలు, బాక్సులు, క్యారేజీ బాక్సులు అవి ఉంటాయండి. ఫ్రంట్ ఉన్నాయి మాత్రం డైలీ వాడుతూ ఉంటాను. ఇంకా ఇటు ఇవి వచ్చేసి అన్నం వండుతానండి. ఇంకా చెంబు అవి వచ్చేసి కర్రీస్ ఎప్పుడైనా వండుతూ ఉంటాను. ఇక పక్కగా వచ్చేసి ఒక స్టీల్ స్టాండ్ పెట్టుకున్నానండి. పైన వచ్చి టీ గ్లాసులు పెట్టుకున్నాను సైజు వారి, కింద వచ్చి వాటర్ గ్లాసులు పెట్టుకున్నానండి. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు తీస్తాను అవి. ఆ ఫ్రంట్ ఉన్నాయి చెంబులు, గ్లాసులు డైలీ వాడుతూ ఉంటామండి. ఇక ఈ కింద షెల్ఫ్లో వచ్చేసి నేను థర్మాకోల్తో రెండు స్టెప్పుల్లాగా ఒక స్టాండ్ లాగా చేసుకున్నానండి. దానిపైన పై భాగంలో అయితే ఆ బాక్సులన్నీ పెట్టుకున్నాను. దాని కిందన చిన్న చిన్న బౌల్స్, కప్పులు, చిన్న క్యారేజీకి ఇచ్చి పంపించేటివి అవన్నీ చిన్న చిన్నవన్నీ అక్కడ పెట్టుకున్నానండి. కింద అయితే కప్పులన్నీ ఉంటాయండి. ఇటు ఇంకా ఈ పక్కగా టీ గ్లాసులు పెట్టుకున్నానండి. ఇక ఇక్కడైతే ఫ్లాస్కులు పెట్టుకున్నాను. ఇక ఈ బౌల్స్, గ్లాసులు అయితే నేను ఎండు ఖర్జూరము, బాదము, ద్రాక్ష నానే నానేస్తానండి, వాటి కోసం తీసుకున్నాను. ఈ పక్కన వచ్చి ప్లేట్స్ అండి, చిన్న నంచుకునే ప్లేట్స్ లాగా. దాని తర్వాత ఇటు వచ్చి ఆ పైన ఆ అడగిన్నె స్టీల్ గిన్నెలు మాత్రం టీ పెడతానండి. దాని తర్వాత దాని కింద వచ్చేసి నేను చపాతీ పిండి అవి కలుపుకోవడానికి యూస్ చేస్తాను. ఇంకా దాని అవతల దాని పక్కగా వచ్చేసి హాట్ వాటర్ కెటిల్ అండి, హాట్ బాక్సులు, మా బాబు క్యారియర్ అండి.
ఒకటి చిన్నది ఒకటి పెద్దది వాడతాను. ఆ పక్కన వచ్చి ప్లేట్స్ అండి, ప్లేట్స్ పళ్ళాలు అవన్నీ ఉంటాయి. ఇక ఇది వచ్చేసి దాని కింద షెల్ఫ్ అండి. నేను ఒక చిన్న టూ స్టెప్ ర్యాక్ లాగా తీసుకున్నాను. దాంట్లోనే ఒక క్యాండిల్, ఒక పెన్ను, బుక్కు కావాల్సినవి అవన్నీ ఉంటాయండి. గ్రైండరు పై మర, నామం కోపులు, ఒక దారం ఉండలు అవి ఉంటాయి. ఇక ఇటు వచ్చేసి డ్రై ఫ్రూట్స్ లడ్డు అండి, చేశాను నేనే. ఇక ఇందులో అయితే నేను చిల్లర ఉంచుకుంటానండి, కాయిన్స్. ఈ కొబ్బరి చిప్ప అయితే నేను దాదాపుగా పదిహేను ఏళ్ళు పదహారేళ్ల నుంచి వాడుతున్నానండి. ఆ పైన స్టాండ్లో నేను వండిన పాత్రలు అవన్నీ పెట్టుకుంటానండి. అటు పక్కగా ఆయిల్ బాటిల్స్ అండి. వెనకదేమో సన్ఫ్లవర్ ఆయిల్, దాని తర్వాతది వచ్చి మంచి నూనె, దాని తర్వాతది వచ్చి సన్ పామ్ ఆయిల్ అండి. ఇక ఇటు వస్తే నేను స్టెప్పు ర్యాకులు తీసుకున్నానండి రెండు, దానిలో పెట్టుకున్నాను అవి. ఫస్ట్ బాస్మతి రైస్ ఉంటుందండి, తర్వాత లావు సబ్బియ్యము, సన్న సబ్బియ్యము ఉంటాయి, ఊరమిరపకాయలండి, అప్పడాలు, వడియాలు ఉంటాయి దాంట్లో. ఇంకా అటు వచ్చేసి సాల్ట్ వేసుకున్నానండి. అదైతే ఖాళీ అండి, ఏదైనా మిగిలినప్పుడు అవి వేసుకోవడానికి ఉపయోగపడుతుందని అలా పెట్టాను ఖాళీగా. ఇదైతే ఇడ్లీ రవ్వ అండి, గోధుమ పిండి, ఇదైతే మినప్పిండి అండి, వేరుశనగ గుళ్ళు, ముడి శనగలు. ఇంకా దాని తర్వాత కిందకు వస్తే కలకండ, బెల్లము, పంచదార, రాగి పిండి, మైదా, లేదంటే కార్న్ఫ్లోర్ అది. ఇది వచ్చి బ్రౌన్ షుగర్ అండి. నేను ఆ త్రీ స్టెప్స్ ర్యాకులు తీసుకుని రెండు సెట్ చేసుకుని అలా పెట్టుకున్నానండి. వెనక్కి కూడా బాగా మనకు కనిపిస్తూ ఉంటాయని. ఇంక ఇటు పక్కగా వస్తే మాకు ప్లగ్ పాయింట్ అక్కడ ఇచ్చాడండి. దాని పక్కగా వచ్చి ఒక చిన్న ట్రేలో రెండు గ్లాసులు పెట్టుకొని మనీ ప్లాంటు ఒక డెకరేషన్లా పెట్టుకున్నాను. ఇక ఈ పక్క తలుపు వెనక భాగంలో వచ్చి స్ట్రైనరు, రోజ్ కుకీస్ వండే గరిట, వడకట్టుకునేవి, ఆయిల్ ఫ్రై చేసుకునేటప్పుడు అదే ఫ్రైలు వేపుకునేవి, ఆ గరిటెలు తగిలించుకున్నానండి. ఒక చిన్న డెకరేటివ్గా దాని కింద అయితే ఒక చిన్న డెకరేటివ్ ఐటమ్ అండి. తర్వాత ఈ స్టాండ్ బిగించుకున్నానండి. పైన వచ్చేసి అటుకులు, స్పా మిక్చరు, బఠానీలు అలా పెట్టుకున్నానండి. ఇక దీంట్లో వచ్చేసి పచ్చి బఠానీలు, ఈ పక్క వచ్చేసి కవర్లు, అదైతే ప్రసాదం పెట్టిన కలకండ ఎప్పుడైనా పాలల్లోకి వాడేస్తామండి. వెనకైతే నువ్వులు వేయించి ఇప్పుడు నిల్వ చేసుకుంటానండి నేను అవి. ఇంకా దాని కిందగా ఉన్న స్టాండ్లో కల్లు ఉప్పు అండి. పక్కన గ్లాస్ జారు ఖాళీదేనండి. ఇది హనీ, అది చిల్లీ ఫ్లెక్స్ అండి. వెనకొచ్చి ఆలివ్ ఆయిల్ అలా పెట్టుకున్నాను. ఇంకా దాని కిందగా వచ్చేసి ప్రోటీన్ పౌడరు, హార్లిక్స్, జాము, బాదం పౌడరు, కొన్ని ఖాళీ జార్లే ఉంటాయండి. ఏమైనా గబుక్కన పొడి చేసుకున్నప్పుడు వీటిని దాంట్లో నిల్వ చేసుకుంటాను. ఇక దాని కిందగా వచ్చి చపాతీ ఇదండి. ఇక దాని కింద షెల్ఫ్లో వచ్చి మిక్సీ, గ్రైండరు, దాని పైగా నేను పోపుల డబ్బా లాంటివి తెచ్చుకున్నానండి. అంటే దేనికైనా యూజ్ అవుతుంది. దానిలో అయితే ఇంకా ఏమీ నింపలేదండి. ఇక దాని పక్కగా వచ్చేసి కింద అయితే నేను మెడిసిన్ ఉంటుందండి, దాంట్లో ఏమైనా టాబ్లెట్స్ అవి ఏమైనా వాడేదానికి దాంట్లో అన్నీ దాంట్లో వేసి పెడతాను. దానిపైన వచ్చి ఫ్రూట్స్ అండి. ఇక దాని పక్కగా వచ్చి చార్జర్లు అవి ఉంటాయండి. వెనకాల వచ్చి టార్చి ఉంటుంది. ఇక దాని పక్కగా వచ్చి ఒక ట్రే ఉంది కదండి, ఫ్రూట్స్ బాస్కెట్ లాగా, దాంట్లో బ్రెడ్ కానీ ఏదన్నా ఉంటే అలా వేస్తామండి, గాలికి బాగా చెడిపోకుండా ఉంటుందని, పాడైపోకుండా. దానిపైన అయితే దో దోమలు పెట్టండి. ఇక ఆ తర్వాత అయితే మనం ఆ బ్రెడ్ బాస్కెట్ తీసామంటే దాని వెనకాల ఒక ట్రే ఉందండి. దాంట్లో అయితే కేక్ సంబంధించిన ఐటమ్స్ అవి ఉంటాయండి. ఇవి ఎప్పుడో కదా మనం వాడతామని వెనగ్గా పెట్టేశాను. బటర్ పేపరు, మురుకుల చిట్లు, కర్జికాయల చిట్లు అవన్నీ అందులో ఉంటాయండి. అదిగో కేక్స్కి సంబంధించిన పిజ్జా కట్టరు అవన్నీ అందులో పెట్టుకున్నాను. మనం పూరీలు ఏమైనా చేసినప్పుడు షేప్స్ కోసం అండి, ఆ షేప్స్ కట్టర్ అంటారు కదా, అవి బటర్ పేపర్తో సహా అన్నీ అక్కడే ఉంటాయండి. ఆ పైనుండే బాక్స్లో అయితే బ్లెండర్లు ఉంటాయండి రెండు. ఇక దాని కింద అరొస్తే బియ్యం ఉంటాయండి. దాని కింద షెల్ఫ్లో ఆ రెండు బకెట్లు రైసేనండి. దాని తర్వాత వెనక ఉప్పుడు బియ్యం అండి, ఎండుమిర్చి, అది ఆ పైది ఖాళీవేనండి, ఏమైనా వాడేదానికి ఉపయోగపడతాయని అట్లా పెడతాను. పక్కన బెల్లం అండి. దీంట్లో వచ్చేసి మిల్లెట్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి సన్ సైడ్ పైన అండి. ఆ పైన స్టీల్వి ఎప్పుడో వాడేటివి, బంధువులు వచ్చినప్పుడు అట్లా వాడేటివి పెద్ద పెద్ద డబ్బాలు అవన్నీ అక్కడ సర్దుకున్నాను. ఈ ట్రేలో వచ్చి నిల్వ సామాన్లన్నీ ఉంటాయండి. ఇది వచ్చేసి కౌంటర్ టాప్ కిందండి. నేను ఇలా షెల్ఫ్స్ లాగా ప్లాస్టిక్ సెట్ చేసుకున్నానండి. విడిగా పెడుతుంటే ఎక్కువ దుమ్ము వచ్చేస్తుందని ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఏమున్నాయో చూసిస్తామండి. పై నుంచి ఈ ఎల్లో కలర్ ట్రేలో వచ్చేసి ప్లాస్టిక్ ఐటమ్స్ అండి. ఎప్పుడన్నా ఉపయోగపడతాయని నేను అక్కడ పెట్టి పెట్టుంటానండి. ఇక దాని తర్వాత దాని కింద ట్రేలో వచ్చి గాజు ఐటమ్స్ ఉంటాయండి. ఇవైతే మూతలు వేసుకోవడానికి దుమ్ము పట్టకుండా బాగున్నాయని ఇవి సెలెక్ట్ చేసుకున్నాను నేను. పైన మాత్రం అవి సరిపోక ఈ ట్రేలు సెట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఆ పైగా వచ్చేసి గాజు కప్పులు, చిన్న చిన్న బౌల్స్, కాఫీ మగ్గులు అలా ఉంటాయండి.
ఎక్కువ మనకు దుమ్ము పడవు, మనం మాటి మాటికి వాటిని వాష్ చేసే పని ఉండదండి. ఎప్పుడైనా మనం క్లీన్ చేసుకున్నప్పుడు తుడిచిపెట్టుకుంటే సరిపోతుంది. దాని కింద ట్రేలో వచ్చి గాజు ఐటమ్స్ అండి. ఇవన్నీ గ్లాస్ ఐటమ్స్ అండి. గ్లాసులు నాలుగైదు రకాల సెట్లు ఉంటాయండి. ఐస్ క్రీమ్ కానీ జ్యూస్ కానీ చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా వీటితో వాటర్ అవి ఇచ్చామంటే వాటర్ ఎక్కువగా తీసుకుంటారు సమ్మర్లో. ఇది వచ్చి దాని పక్క ట్రే అండి. ఆ టేప్ అని, డబుల్ స్టిక్కర్ టేప్ అని, చెక్క గరిటెలు, కవర్సు, మనము గిన్నెలు పెట్టుకునే స్టాండ్లు అవన్నీ ఉంటాయండి. ఇప్పుడు దాని కింద అరలో చూద్దామండి. రైస్ కుక్కర్ పెట్టుకున్నాను, అందులో ఎప్పుడో వాడతానండి, అందువల్ల అక్కడ లోపల పెట్టేశాను. దానిపైన చిన్న ఇడ్లీ ప్లేట్లు అండి. పక్కన వచ్చి ఐస్ క్యూబ్స్ ట్రేలు ఎప్పుడైనా ఎక్స్ట్రాగా వాడుకోవాలంటే ఉంటాయండి. తర్వాత వంటకి వాడే కిచెన్ టవల్స్ అండి అవి. ఇప్పుడు కిందరలో చూద్దాము. ఇవన్నీ ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అండి. మేము ఎక్కువ యూస్ చేస్తాం కాబట్టి అన్నీ అలా స్టోర్ చేసి పెడతాను నేను. ఇప్పుడు ఇటుపక్క అరలో పైనుంచి చూద్దామండి. ఇందులో అయితే గ్రేటరు, విస్కరు, కాఫీ మేకర్ లాగా, స్క్యూజ్ లెమన్ స్క్యూజరు, చాపింగ్ బోర్డు చిన్నది, చాకులు, can wait, కొబ్బరి కోరు, ఇవన్నీ ఇందులో పెట్టుకుంటానండి. ఇప్పుడు దానికి కింద అరలో వచ్చి చూద్దాం ఏమున్నాయో. స్టీల్ కడాయిలండి. ఇవైతే చాలా మందంగా చాలా బాగున్నాయండి. ఆఫర్లో వచ్చాయని తీసుకున్నాను నేను రిలయన్స్లో. చాలా బాగుంటాయండి. నాకైతే ఈ లిడ్ భలే నచ్చిందండి. అసలు ఈ కడాయి కూడా అసలు అన్ అసలు ఎంత మందంగా ఉందో. ఇవైతే రెండు బాండీలండి. ఇవి కూడా చాలా మందంగా బాగున్నాయి. అసలు నాకైతే ఈ షెల్ఫ్స్, ర్యాక్స్ చాలా బాగా నచ్చాయండి. చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. నాకు నాలుగు కలిపి పదకొండు వందలు పడిందండి ఈ ర్యాకులు అయితే. ఇవైతే చాలా ఉపయోగపడుతున్నాయండి నాకు. ఇప్పుడు దాని కింద అరలో చూద్దాము. ఇక్కడ అన్ని ట్రేస్ పెట్టుకున్నానండి. ట్రేలు, ప్లేట్లు, కిందవైతే భోజనం చేసే ప్లేట్స్ అండి, పైవైతే ట్రేలు. ఇవి ఇక్కడ పెట్టుకున్నాను. మనకి డోర్స్ కూడా చాలా బాగా క్లోజ్ అవుతాయండి, ఏమి దుమ్ము వెళ్ళదు. ఇలా కౌంటర్ టాప్ కింద ఓపెన్గా ఉండేటప్పుడు మనము ఇలాంటివి తెచ్చిపెట్టుకున్నట్టయితే మనకు శ్రమ కూడా తగ్గుతుందండి. ఇప్పుడు ఆ పక్కనున్న షెల్ఫ్లో ఏమున్నాయో చూద్దాము.
ఇందులో అయితే బాబుకి మా వారికి క్యారేజ్ ఇస్తాను కదండి, ఆ టవల్స్ ఉన్నాయి. దాని కిందరలో వచ్చేసి బాండీస్ ఉన్నాయండి. చిన్న బాండీ, పెద్దవి అంటే నాన్ స్టిక్ ఐటమ్స్కి సంబంధించినవి దీంట్లో పెట్టుకున్నాను. దానికి కిందరలో వచ్చేసి బాండలండి, తెల్లవేనండి. ఇండాలియము మామూలు తెల్లవి ఉన్నాయండి. ఎప్పుడైనా ఫ్రైలప్పుడు, డీప్ ఫ్రైలప్పుడు అలా వాడతాను నేను. ఎక్కువ డీప్ ఫ్రై చేసేటప్పుడు స్టీల్ అయితే అంత ఇదిగా ఉండవండి. ఏమైనా ఇవి ఉన్నట్టు ఐరన్ కడాయి ఉన్నట్టు స్టీల్వి ఉండవు. ఇప్పుడు ఆ పక్క షెల్ఫ్ చూద్దామండి. ఈ పైన వచ్చేసి డిస్పోజబుల్ అండి, టిష్యూ పేపర్స్ ఉంటాయి. దాని కిందలో వచ్చి కుక్కర్లు ఉంటాయండి. ఒక చిన్న గుండా ఉంటుందండి, మేము దబరా అంటాము, గుండాము అంటాము, మీరేమంటారో మరి. ఇక దాని కింద అరలో వచ్చేసి చూద్దామండి ఏమున్నాయో. ఇడ్లీ పాత్ర అండి. మూత వేస్తే సరిపోదని మూత తీసి పక్కన పెట్టాను. ఇవన్నీ విడిగా ఉంటాయి ఏంటంటే మట్టి మట్టి దుమ్ము అవి పడిపోతూ ఉంటాయి ఎప్పటికప్పుడు. ఇవాళ కడిగి పెట్టినా సరే సాయంత్రానికి దుమ్ము పట్టిపోతాయండి. అందువల్ల ఇవి తెచ్చుకొని వీటిలో పెట్టుకున్నాను నేను. ఇక ఆ పక్కన వచ్చేసి ఇలాంటి స్టాండ్ ఒకటి తీసుకున్నానండి. రెండు తీసుకున్నాను. అటువైపు ఒకటి పెట్టాను, ఇటువైపు ఒకటి పెట్టాను. ఆ పైన వచ్చేసి తెల్లవి ప్లేట్లు పెట్టానండి, వడగిన్నె ఒకటి. ఈ బాక్స్లో బిస్కెట్స్ ఉంటాయండి. దాని కింద వచ్చేసేసి వాటర్ బాటిల్స్, ఇంకా కింద బాక్స్లో వచ్చి టిష్యూ పేపర్స్ ఉంటాయి. ఇవైతే క్యారియర్ బుట్టలండి. ఇంకా అటు సిలిండరు, సిలిండర్ పక్కగా వచ్చి ఈ స్టాండ్ పెట్టుకున్నాను. ఇందులోనే దోశ పాన్లు, కుక్కర్ మూతలు, పులి బొంగనాలది, చిన్న ఊతప్పం వేసుకునే చిన్న పాను, చపాతీలకు వచ్చి మట్టి పాను అలా వాడతానండి. ఈ చివరగా కొంచెం పప్పు గుత్తి ఉంటుంది. ఆ పప్పు గుత్తి పక్కన ఉండేటివి వచ్చి పాత పాన్స్ అండి. ఏమన్నా బేకింగ్ బేక్ చేయడానికి ఉపయోగిస్తాను నేను. మొత్తానికి ఈ షెల్ఫ్ ఇలా అండి. ఆ తర్వాత అక్కడి నుంచి నేను ఆ పక్కనున్న ట్రేలో కాయగూరలు సర్దుకుంటానండి. ఆ పక్కన ఒక కుక్కర్ ఉంటుంది. ఆ పప్పు ఏదైనా నాన్ వెజ్ ఏదో అలా వండుకునేదానికి ఉపయోగించుకుంటానండి. ఇప్పుడే మా వారు వెజిటబుల్స్ తీసుకొచ్చారు. పుదీనా పక్కన పెట్టానండి. ఆ పక్కనున్న స్టాండ్ లాంటిదే ఇటువైపు కూడా ఒకటి పెట్టుకొని చిన్న చిన్న ట్రేలు పెట్టుకొని అందులో ఒక టమాటాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, అలా క్యారెట్ అవి వేసుకుంటానండి.
చూసారు కదా, అలా కాయగూరలన్నీ సర్దేసుకున్న తర్వాత దాని మీద టిష్యూ పేపర్ వేసేస్తానండి. ఇక్కడ కొత్తిమీర, పుదీనా అన్నీ పక్కన పెట్టుకుంటున్నాను. మళ్ళీ నేను నీట్గా కట్ చేసి పెట్టుకుంటానండి. కాలీఫ్లవరు అవన్నీ కూడా అవన్నీ తీసేసి కట్ చేసి ఒక బాటిల్ వేసి పెట్టుకుంటాను నేను ఫ్రిడ్జ్లో. ఇక అటు షింకు కింద వచ్చేసి డస్ట్బిన్ ఒకటి, చాట్ ఉంటుందండి. ఒక స్టూల్ పెట్టుకుంటాము. వాటర్ ఏదన్నా తాగేటప్పుడు కూర్చొని అలా తాగుతాము. ఇక సిల్వర్ సామాన్ అయితే నేను అన్నీ ఇక్కడ సర్దుకున్నానండి. బిర్యానీవి మొత్తం సిల్వర్ వంతాను. ఓకే ఫ్రెండ్స్, ఇదండి నా వంటిల్లు. నేను ఎలా సర్దుకున్నానో, నేను సర్దుకున్న విధానం మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి మీ లైక్ చాలా ఉపయోగపడుతుందండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.